నీ తీర్చగలనా కొనియాడి పాడి మీ సాక్షిగా పిల్లలు జీవించనా పిలలో జీవించనా మెల్ల పాడినా

గాయపడిన సమయ నా మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా ఆకలైన వేలల్లో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా గాయపడిన సమయ నా మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా ఆకలైన వేలలో ఆహారమి నన్ను పోషించి రావు దేవా నిను విడువను ఎడబాయననినా నిను విడవను నా నాయ దిన మెల్లనే పాడినా మీరు నముని తీర్చగలనా నా బలహీనత ఎందు నా శిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడచుకున్న విమరచి ముందున్న వాటికై సహనముతో పరుగే నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచిదెన్ వినుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగేతిదెన్ ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము నేను పొందాలని తినమి పాడినా కీర్తించిన నము నీ తీర్చగలనా కొనియాడి పాడి నీ సాక్షిగాని ఇలలో జీవించనా ఇలలో జీవించనా దిన మెల్లని పాడినా దేవునికి స్తోత్రం అందరికీ వందనాలు